వేదవతి అయితే చాలా సీరియస్గా భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇదేంటి ఎంత సీరియస్గా వెళ్తుందని రామరాజు, సాగర్, ధీరజ్ వీళ్ళందరూ అయితే అనుకుంటూ ఉంటారు. జరుగుతుందో ఏంటో అని అయితే కంగారు పడుతూ ఉంటారు వీళ్ళు. ఇక తిరుపతి వేదవతి అయితే చాలా సీరియస్గా లోపలికి వెళ్ళి భద్రావతి భద్రావతి అని అయితే పిలుస్తూ ఉంటారు. అలా పిలిచినా సరే వాళ్ళు ఇంటికి రావడానికి నీకు ఎంత ధైర్యమే, ఆ లేచిపోయినోడితో వెళ్ళి నా ఇంటి పరువు తీసింది కాకుండా ఇప్పుడు నా ఇంటికి వస్తావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది భద్రావతి వేదవతి అయితే. ఏ ఆపు, ఎప్పుడు ఆ మాటైనా ఇంకే మాట నీకు దొరకదా, ఆ ఒక్క మాట పట్టుకొని ఏలబడతావు, అయినా నేను ఆ విషయం అడగడానికి కాదు, నేను నా వేరే పని మీద వచ్చాను అని చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. నేను ప్రేమ విషయం అడగడానికి వచ్చాను, ప్రేమ మా ఇంట్లో కనిపించడం లేదు, నువ్వే తీసుకొచ్చి ఉంటాం, ఆ రోజు స్టేషన్లో అన్న మాటలకి నువ్వే ప్రేమను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుంటావు, ఏది నా కోడలు అని చెప్పి చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది వేదవతి. అలా అడిగేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ప్రేమని అడుగుతున్నావేంటి, ప్రేమ మా ఇంటికి ఏం రాలేదు అని అంటే, ఆపు నీ నాటకాలు, నా ప్రేమ ఎక్కడుంది తీసుకురా, నా కోడలు నేను తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ప్రేమ మా ఇంటికి రావడం ఏంటి, మేము ప్రేమనేం తీసుకురాలేదు అని ఎంత అన్నా సరే వేదవతి ఒప్పుకోకుండా గట్టిగా అడుగుతూ ఉంటుంది. కొత్త నాటకాలా మళ్ళీ అని చెప్పి వేదవతి అయితే అంటూ ఉంటుంది. నా కోడలు ప్రేమ మాత్రం మా ఇంటికి రాకపోవాలి, అప్పుడు నీ సంగతి చూస్తాను, ఈసారి మాత్రం నేను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి భద్రావతి మీదకైతే వేదవతి అరుస్తూ ఉంటుంది. ఇక విశ్వక్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ప్రేమ ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళ ఇంట్లో లేకపోతే మా ఇంట్లో లేకపోతే ఇంకెక్కడున్నట్లుగా ఎవరు ఏమైంది అనేది అంటూ ఉంటారు. ప్రేమ మా ఇంటికి రాలేదు, మాకు ఏ అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయితే ప్రేమ ఎక్కడుంది అనేది గట్టిగా నిలదీస్తూ ఉంటుంది వేదవతిని అయితే భద్రావతిని.